నేను మీతో లేటెస్ట్ కుర్తీ సెట్స్ అయితే షేర్ చేస్తానండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ కుర్తీ సెట్స్ అనమాట. ప్రజెంట్ సమ్మర్కి ఈ కుర్తీ సెట్స్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. వీటిలో సైజెస్ వచ్చేసరికి M to XXL ఉంటాయి. ఒకవేళ ప్లస్ సైజెస్ కావాలంటే ప్లస్ సైజెస్ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. సో రీసెంట్గా నేను షాపింగ్కి వెళ్ళానండి. అప్పుడు నాకు ఇవి కొంచెం బాగా అనిపించాయి. సరే మీతో కూడా షేర్ చేసుకుందాము, సో మీరు కూడా ఇలాంటి వాటి కోసం వెతుకుతుంటే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి షేర్ చేస్తున్నాను. కలర్స్ అయితే అండ్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే కలర్స్ అండి. సో బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. సో ఇలాంటి పార్టీ వేర్ కుర్తీ సెట్స్ కూడా మనకి 1000 బిలోలోనే వచ్చేస్తాయి. సో చూడొచ్చు మీరు, ఇది వచ్చేసరికి టిష్యూ కుర్తీ సెట్ అనమాట. సో టాప్ వచ్చేసరికి టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది, అది కూడా గ్లాసీ ఫినిష్లో వస్తుంది. మనకి దుపట్టా అలాగే బాటమ్ వస్తుందండి. లేదు ఇంకా మీకు పార్టీ వేర్ కావాలి అనుకుంటే ఇప్పుడు చూడండి. సో ఈ maroon colour all over kurti అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చి ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో దీనికి ఏంటంటే మనకి గ్రే కలర్లో దుపట్టా వస్తుంది, అలాగే బాటమ్ కూడా వస్తుంది. సేమ్ మీకు మెరూన్ కలర్ చూపించాను కదండి, ఆ టైప్లోనే ఇంకొకటి ఉందన్నమాట, బ్లూ కలరు. సో ఇది కూడా మనకి హెవీ లుక్లో చాలా బాగుంటుంది, లైక్ ఫ్యాన్సీగా అనమాట. సో దీనికి మనకి దుపట్టా వచ్చేసరికి కొంచెం షిబోరి టైప్లో ఇచ్చారనమాట, టై అండ్ డై. సింపుల్గా బట్ క్లాసీగా కావాలి ఏదైనా పార్టీ వేర్స్కి అనుకుంటే ఇలాంటి కుర్తీ సెట్ కూడా మీరు చూస్ చేసుకోవచ్చు అండి. టాప్ అండ్ బాటమ్కి సేమ్ కలర్ ఇచ్చారు.